Praise the Lord. ఈ సమయంలో మనము పునరుత్థానము గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. పునరుత్థానము అనే పదము రెండు పదాల కలయిక. అవేవనగా, ఒకటి పునర్, రెండు ఉత్థానము. పునర్ ప్లస్ ఉత్థానము is equal to పునరుత్థానము. పునర్ అనగా తిరిగి అని అర్థం. ఉత్థానము అనగా లేపబడుట అని అర్థం. పునరుత్థానము అనగా తిరిగి లేపబడుట. దేవుడైన యెహోవా ఆదాముతో నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పారు. ఆదాము నుండి జన్మించిన ప్రతి మానవుడు పాపము చేత బంధించబడి ఉన్నాడు. మానవులు పాపంలో జన్మిస్తున్నారు, పాపంలో జీవిస్తున్నారు, పాపంలో మరణిస్తున్నారు, పాపములోనే సమాధి చేయబడుతున్నారు. మానవునికి పాప విమోచన కలగజేయుటకై దేవాది దేవుడు మానవునిగా ఈ లోకంలో అవతరించారు. యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో తన అమూల్యమైన రక్తాన్ని చిందించి సమస్త మానవాళిని పాపము నుండి విడుదల కలగజేశారు. పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పిన యేసుక్రీస్తు వారు తాను ముందుగానే చెప్పినట్లుగా మరణించిన మూడవ దినమున ప్రథమ ఫలముగా మృతులలో నుండి తిరిగి లేచారు. యేసుక్రీస్తు వారి వలనే మృతులు పునరుత్థానము అవుతున్నారు. ఆమేన్.